ఎందుకురా డాక్టర్ చేసినందుకు అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నడి రోడ్డు మీద ఒక దారుణంగా నరికేశారమ్మా నడి రోడ్లో నరికేశారా అవును నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా తను కళ్ళు దర్శనం చూసినప్పుడు నాకు నేనే కొత్తగా కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ తల్లికి కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడ నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోని పను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను जनल जनल दे च हे सख्या विणुपुर अबे वो कोने तू ఎవడరా రావాడు ఎవరు లేదు సార్ మీరు వెళ్ళండి ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలుకే కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలిసేలా నేను చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చు కానీ డాక్టర్కి సావు కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లు అయ్యా రాయాలో తెలుసు కదా సార్ అది యాక్సిడెంట్ సార్ కంట్రోల్ చె ఏంటి సార్ ఇది చచ్చిపోయేవాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్ నువ్వు నా బిడ్డ లాంటి వాడు చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ నాచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ మార్చురీకి వచ్చిన శవాల్లో గురువు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్కను నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు పద్నాలుగేళ్ళ వయసులోనే కత్తి పట్టాడు నువ్వే అడిగిరా నా కొడుకున్నాడుగా ఏడు చంపుతాడు రే గురు నువ్వు చంపురా రే గురు ఒక మొక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పోయాలి ఇప్పుడు ఇప్పుడంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండాలి సినిమాసిత వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉన్నాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు ఆడటానికి పోతే ఆ కొమరప్ప ఏం చేసినాడు ఈడ ఎదిరించి అడిగేదమ్ము ఎవడికి లేదు గురు రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఆయన చేస్తారు ఆనా రేయ్ బండి మే చేయదిరా తొడవరా ఎవరు రా అది మా నాయన చేసినప్పటికి వడ్డీ కింద మా ఇల్లు ఈ మిల్లు అన్ని తీసుకుని అంట తీసుకు పరమన్న కొడుకువా ఇల్లు మిల్లు కావాల చిన్న వయసులో ఒక చంపి పెద్ద పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తండవు కళ్ళు కిందకు దించరా దీనికి అర్థమయ్యేటట్టు చెప్పి పంపంరా

ఏమున్నావు తలుపు తెరో ఈటర్ నువ్ చెప్పేది తెరో గురు తప్పైపోయింది అది బట్టి చెప్పా ఇదిగో నీ ఆస్తి కాయ తలది తెచ్చిన ఈ వదిలే అప్ప నా నా తిరిగి కొడుకు నిడిచిపెట్టుకు ఏంటి ఆ కొడుకుని పెట్టమంటా ఉన్నాడు పత్రాలు తీసుకుని బిర్యాలు పెట్టవు నాకేం అర్థం కావడంలా పత్రాలు తీసుకుని బిర్యాలు పెట్టమని చెప్తున్నా కదా ఏంటి ఆ పిల్లాడు బీరు వాళ్ళు ఉన్నాడు పాత్రాన్ని బిరువలు పెట్టి పిల్లోని అడిగిచ్చేసాయి వస్తారయ్యా మీ చోయికి అస్సలు రాదు అయ్య